ఫిలిప్పీయులు త్రీ థర్టీన్. నీ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి? ఫిలిప్పీయులు త్రీ థర్టీన్. సహోదరులారా, నేను దానిని పట్టుకొనినవాడనని ఎంచుకొనను. అయితే ఒక కార్యము చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచిపోయి ముందు ఉన్న వాటిని లక్ష్యపెట్టుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరుగెత్తుచున్నాను. ఈ ప్రత్యేక లేఖన భాగం వ్రాయబడిన సమయంలో ఫిలిప్పీ నగరం యూరప్కు ప్రవేశద్వారంగా పరిగణించబడింది. ఈ నగరానికి అలెగ్జాండర్ the great తండ్రి అయిన మాసిడోనియాకు చెందిన ఫిలిప్ పేరు పెట్టారు. ఫిలిప్పీకి సువార్త ప్రకటించడం ద్వారా రోమన్ సామ్రాజ్యం అంతటా సువార్త వ్యాప్తి చెందుతుందని ఇది హామీ ఇచ్చింది. ఫిలిప్పీ చర్చిని ఆదర్శవంతమైన చర్చిగా పరిగణించవచ్చు, ఎందుకంటే అది కృతజ్ఞతతో మరియు ఉదారమైనది. ఈ లేఖ ఒక రకమైన ఆధ్యాత్మిక ప్రేమలేఖగా పనిచేస్తుంది. ఇది వెచ్చదనం మరియు కృతజ్ఞతతో నిండి ఉంది. ఫిలిప్పీయన్ చర్చి పౌలుకు ఒక బహుమతిని పంపింది. కాబట్టి ఈ లేఖ పౌలు వారి దయకు కృతజ్ఞతలు తెలిపే మార్గంగా ఉంది. పౌలు ఖైదీగా ఉన్నప్పుడు ఈ లేఖ కష్టాల మధ్య వ్రాయబడినప్పటికీ అది ఇప్పటికీ విజయాన్ని మరియు ఆనందాన్ని కేకలు వేస్తుంది, ఎందుకంటే ఈ నాలుగు చిన్న అధ్యాయాలలో సంతోషం మరియు సంతోషించడం అనే పదాలు పదహారు సార్లు ఉపయోగించబడ్డాయి. మన లక్ష్యాన్ని చేరుకోవటానికి మీరు గుర్తుంచుకోవాల్సిన మొదటి విషయం ఏమిటంటే, మీరు మీ దృష్టిని మీ లక్ష్యంపై కేంద్రీకరించాలి. దృష్టి కేంద్రీకరించండి. పాల్ ముందు ఒక దర్శనం మరియు లక్ష్యం ఉంది, మరియు అతను ఆ లక్ష్యంపై తన దృష్టిని ఉంచుతున్నాడని మనకు తెలియచేస్తున్నాడు. రెండవది, మీరు ముందుకు సాగాలి. పౌలు ఇలా అంటాడు, నేను లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతున్నాను. మీకు ఏదైనా సవాలు ఎదురైనప్పుడల్లా మీరు ఎలా ముందుకు సాగాలో నేర్చుకోవాలి. మనం నిరంతరం మన లక్ష్యం వైపు ప్రయత్నిస్తున్నామని చూపించడానికి పౌలు ఒక పరుగు పందెం యొక్క సారూప్యతను ఉపయోగిస్తాడు. ఒక పరుగు పందెంలో పరుగెత్తేటప్పుడు అతను అనవసరమైన దుస్తులు లేదా సామాను తీసుకెళ్లడు, ఎందుకంటే అధిక బరువు అతని వేగాన్ని తగ్గిస్తుంది. అతను నిరంతరం వెనుకకు చూస్తూ పరిగెత్తడు, ఎందుకంటే అలా చేయడం వల్ల తన ముందు ఏ ప్రమాదాలు పొంచి ఉన్నాయో అతను చూడలేడు. ఎంతసేపు పరుగెత్తినా అతను వదులుకోడు, వెనక్కి తిరిగి చూడడు. కాని అతను పరిగెత్తుతూనే ఉంటాడు, ఒత్తిడి చేస్తూనే ఉంటాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు, ఎందుకంటే అతని లక్ష్యం ముగింపు రేఖను దాటడమే. టాంజానియాకు చెందిన John Stephen Akhwari nineteen sixty eight marathon విజేత కంటే గంట కంటే ఎక్కువ సమయం వెనుకబడి స్టేడియంలోకి దూసుకుపోయాడు. రేసు తర్వాత అతను ఇలా అన్నాడు, నా దేశం నన్ను రేసును ప్రారంభించడానికి మెక్సికో నగరానికి పంపలేదు, వారు నన్ను రేసును పూర్తి చేయడానికి పంపారు.
ప్రసంగి నైన్ ఎలెవెన్ మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, పరుగు పందెం వేగంగా ఉండేవారిది కాదు, యుద్ధం బలవంతులది కాదు, కాని పట్టుదల ఉన్నవారిదే. మనం మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తూనే ప్రయత్నిస్తూనే ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడూ వదులుకోవద్దు. కాబట్టి ముందుగా మనం దృష్టి కేంద్రీకరించాలి, రెండవది మనం ముందుకు సాగాలి. నేను మీకు వదిలి వెళ్లాలనుకుంటున్నది ఇంకొక విషయం, ప్రభువును మీతో తీసుకెళ్లండి. జీవితంలో మనం ఏమి చేయడానికి ప్రయత్నించినా మనకు ప్రభు అవసరం. మొదట దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు చేర్చబడతాయి అని యేసు చెప్పినట్లు నేను విన్నాను. ప్రభువుతో ఉండండి, ఆయన మాటలో ఉండండి. దేవునికి వ్యతిరేకంగా పాపం చేయకుండా ఉండటానికి ఆయన మాటను మీ హృదయంలో దాచుకోండి. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.